Hi viewers, welcome to my channel. Jaganmohan Reddy, మన మాజీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి నిన్న ఢిల్లీలో ధర్నా పూర్తి చేసుకుని ఆ స్వస్థలమైన పులివెందులకు రావడం అయితే జరిగింది. అయితే అసలు ఢిల్లీ టూరు, ఢిల్లీ ధర్నా ఎలా జరిగింది ఏంటి అని చెప్పి మాట్లాడుకుంటే, ఢిల్లీలో ఆ వినుకొండ హత్య అంటే తన కార్యకర్త హత్య ఏదైతే ఉందో దాని గురించి ప్రస్తావించిన దానికంటే బ్యాక్ డ్రాప్ లో వేరే విషయం ఇంకోటి జరుగుతుంది అనేటట్టయితే వార్తలు ఎక్కువ వస్తున్నాయి. అది కాస్త నిజమైతే మాత్రం రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త మలుపు తిరిగినట్టు, తనను నమ్ముకున్న కార్యకర్తలందరూ ఏ దిక్కుతో అతని స్థితిలో ఉండేటట్టు మనకైతే అర్థమవుతుంది. అసలు అది ఏంటి అని అంటే, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఏదైతే రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేశాడో అదే పార్టీతో మళ్ళీ కలిసిపోవడం అయితే జరుగుతుంది అనేటట్టయితే వార్తలు అయితే వస్తున్నాయి. అది ఖచ్చితంగా నిజమైతే మాత్రం తనను నమ్ముకున్న కార్యకర్తలే కానీ లేకపోతే తన వెనకాల ఉన్న ఎమ్మెల్యేలే కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ వాళ్ళ దారెటు వాళ్ళకి ఇంకా ఎటువంటి ఆ అనకూడదు కానీ ఒక ఒక మార్గం అనేది ఉండదు వాళ్ళకి. ఇంకా రాజకీయ ప్రస్థానం అది కుంటుపడిపోయినట్టు. అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకే కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకే కానీ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ యొక్క రాజకీయ ప్రస్థానం అనేది అక్కడతో సమాప్తం అయిపోయినట్టే. అది అసలు ఏంటి అని అంటే, వినుకొండ హత్య ఘటన గురించి ఢిల్లీలో జంతర్ మంతర్ ఆ ప్రదేశంలో జగన్మోహన్ రెడ్డి అయితే ధర్నా చేయడం అయితే జరిగింది. అయితే దానికి ఆ మనకు అఖిలేష్ యాదవ్, బీహార్ నుంచి అఖిలేష్ యాదవ్ అండ్ తర్వాత ఆ శివసేన పార్టీ నుంచి కొంతమంది, తర్వాత సంథింగ్ కొన్ని కొన్ని పార్టీల నుంచి అలా కొంత కొంతమంది సపోర్ట్ చేశారు. అయితే ఇక్కడ మేజర్ గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే జాతీయ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఆ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా కొంత సపోర్ట్ అయితే వచ్చిందంట. అయితే ఇక్కడ బ్యాక్ డ్రాప్ లో మాట్లాడుతున్న మాటలు కానీ లేకపోతే వస్తున్న కథనాల ప్రకారం మనకు అర్థమవుతుంది ఏంటంటే, మీడియా ముఖంగా చాలా హల్చల్ అవుతున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమిలో అంటే తన యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి తను మళ్ళీ కడప ఎంపీగా, అంటే కడప ఎంపీగా ఆల్రెడీ అవినాష్ రెడ్డి గారు ఉన్నారు, అవినాష్ రెడ్డిని రాజీనామా చేయించి ఆ స్థానంలో ఈయన మళ్ళీ ఆ ఉప ఎన్నికలు బై ఎలక్షన్ వచ్చేటట్టు ప్లాన్ చేసి ఆ బై ఎలక్షన్ లో భాగంగా కడప ఎంపీగా జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్నట్టు, అక్కడి నుండి పోటీ చేసి అది పార్లమెంట్కి వెళ్ళేటట్టు అయితే ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అసలు ఎందుకు ఎంత ప్లాన్ చేస్తున్నారు ఈ దేనికైనానంటే, గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసాం, కానీ అంతకు ముందే గత ఐదేళ్ల పరిపాలన స్టార్ట్ అవ్వక ముందే జగన్మోహన్ రెడ్డి మీద దాదాపుగా ముప్పై రెండు పేపర్ ముప్పై రెండు ఛార్జ్ షీట్లు అనేవి ఉన్నాయి. దాదాపుగా లక్ష కోట్ల వరకు అవినీతి జరిగింది. దాని మీద ఎంక్వైరీ ఉంది, సిబిఐ సిబిఐ కానీ ఈడీ కేసులే కానీ ఇవన్నీ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు జ వాళ్ళ నాన్నగారు అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ జరిగినాయి. దాని మీద ఈయన ఏ వన్ గా ఆ జైలుకి వెళ్ళ పదహారు నెలలు జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆ కేసులతో పాటు, అంటే పాత కేసులతో పాటు ఇప్పుడు కొత్తగా అంటే ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పరిపాలన ఏదైతే ఉందో దాంట్లో జగన్మోహన్ రెడ్డి మీద ఇంకా కొత్త కొత్త కేసులు, భూ ఆక్రమణ కేసులే కానీ, లిక్కర్ మాఫియా కానీ, మైనింగ్ మాఫియా కానీ, లేకపోతే శాండ్ మాఫియా కానీ, ఇలా ఎక్కడ చూసుకున్నా ఆఖరికి జగనన్న కట్టిన ఇల్లుల్లో కానీ, లేకపోతే అమ్మఒడి పథకాల్లో కానీ, లేకపోతే కరెంట్ ఛార్జీల్లో కానీ, ప్రతి ఒక్క విషయంలో అది ఇది అని తేడా లేకుండా ఎన్నో స్కాములు జరిగినాయని చెప్పి ఇప్పటికే చాలా వరకు వార్తలు అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ కథనాలు ఏవైతే ఉన్నాయో, ఈ అవినీతి కేసులు ఏవైతే ఉన్నాయో పాత కేసులతో కలుపుకుంటే ఇవి రెండింతలు ఉంటాయి అనేటట్టు అయితే మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా పాతవి ఈ కొత్తవి అన్ని యాడైతే జగన్మోహన్ రెడ్డికి జైలుకు పోవడమా లేకపోతే చనిపోవడమా అనేటట్టే సిచ్యువేషన్ వస్తుంది. ఎందుకంటే ఇంకా వేరే ఆప్షన్ లేదు, కాపాడే యోచన లేదు. కానీ ఇలాంటి సిచ్యువేషన్ లో, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని కాపాడాలంటే ఖచ్చితంగా ఒకే ఒక్క దారి, అది కాంగ్రెస్ పార్టీలో కలిసిపోవడం. అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రస్థానం మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ కింద పోటీ చేశాడో అదే పార్టీలో మళ్ళీ ఇప్పుడు రాజకీయ ప్రస్థానం అనేది మొదలుపెట్టి ఖచ్చితంగా పార్టీలో కలిసిపోతే ఖచ్చితంగా జాతీయ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డికి మంచి సపోర్ట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ ఐదేళ్లు, ఈ కూటమి ప్రభుత్వం ఉన్న ఐదేళ్లు కూడా ఆ తన కేసుల నుండి కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ ఖచ్చితంగా తనైతే సేఫ్ సైడ్ ఉండడానికి అయితే బెటర్ గా ఉంటదని చెప్పి తనైతే ప్లాన్ చేస్తున్నట్టయితే తెలుస్తుంది. యాక్చువల్లీ బ్యాక్ డ్రాప్ లో ఈ ఢిల్లీ ధర్నా ఏదైతే అంటే వినుకొండ హత్య ఘటన, తన కార్యకర్తను చంపేశారనే హత్య ఘటన ఏదైతే ఉందో దాన్ని ముందు పెట్టి బ్యాక్ డ్రాప్ లో కాంగ్రెస్ పార్టీతో ఆ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీ విలీనం కోసం చర్చలు జరుగుతున్నట్టు, నేరుగా రాహుల్ గాంధీ సమక్షంలో పార్టీలో జాయిన్ అవుతున్నట్టు, పైగా ఈయన తరపు నుంచి కొన్ని డిమాండ్స్ కూడా వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు నిజం అన్నది తర్వాత విషయం. కాకపోతే ఏంటంటే ప్రస్తుతానికి మీడియాల కథనాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి తన పార్టీని విలీనం చేస్తున్నట్టు, తనేమో కడప ఎంపీగా పోటీ చేస్తున్నాడు, పైగా ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ప్రస్తుతానికి వైఎస్ షర్మిల గారు అయితే ఉన్నారు. కానీ వైఎస్ షర్మిల గారు కాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఆ ఏపీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా జగన్ ని నియమించి ఆ ప్లేస్ లో ఆ తర్వాత కడప ఎంపీగా ఈయన పోటీ చేస్తున్నట్టు, కడప ఎంపీని ఎవరైతే అవినాష్ రెడ్డి ఉన్నారో ఆయన చేత రాజీనామా చేయించి ఇదంతా ఒక ప్లాన్ ప్రకారంగా జరుగుతుంది అనేటట్లే తెలుస్తుంది. ఖచ్చితంగా ఇదైతే ఇది మాత్రం ఇప్పుడు ఏదైతే మనమైతే చెప్పుకున్నామో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఇటు పిసిసి ఏపీ పిసిసి అధ్యక్ష పదవి అండ్ కడప ఎంపీగా పోటీ చేయడానికి ఈ రెండు డిమాండ్లు ఓకే అనుకునే ఫలమైతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యేటట్టయితే సమాచారం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో ఈ పార్టీ విలీనం కానీ లేకపోతే కడప ఎంపీగా పోటీ చేయడం కానీ ఇది మాత్రం జరిగిందంటే మాత్రం రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త మలుపుని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు తన నమ్ముకోనున్న కార్యకర్తలు కానీ తన వెనకాల ఉన్న రాజకీయ నాయకులు ఎవరైతే ఎమ్మెల్యేల కింద ఎంపీల కింద గెలిచిన వాళ్ళే కానీ, ఈవెన్ మొన్న గత ప్రభుత్వంలో ఎవరైతే మంత్రుల కింద చేశారో కొంతమంది ఎక్కువ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇలా వీళ్ళందరూ కూడా వీళ్ళకి ఇంకా రాజకీయ ప్రస్థానం అనేది ఫైనల్ గా ఆ సమాప్తం, అంటే ఒక సమాధి అయిపోయినట్టే. యాక్చువల్లీ ఏంటంటే ఈ ఐదేళ్లు ఈ కూటమి ప్రభుత్వం ఐదేళ్లున్నా పదేళ్లున్నా సరే వీళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అయితే ఇలా ఈ ప్లాన్ చేస్తున్నట్టయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఇది చేసినట్లయితే మాత్రం తన వెనకాల ఉన్న రాజకీయ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇంకా రాజకీయ భవిష్యత్తు లేనట్టే. గతంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని ఆ నోటుకు వచ్చినట్టు మాట్లాడారో వాళ్ళందరికీ కూడా అనకూడదు కానీ ఒక భయానకం, ఒక భయం అనేది క్రియేట్ అవుద్ది ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని చేయని అరాచకం లేదు, చేయని దౌర్జన్యం లేదు, చేయని అత్యాచారాలు లేవు, ఎన్నో దారుణాలు జరిగినాయి. అవన్నిటికీ కూడా ఖచ్చితంగా అయితే ఫుల్ స్టాప్ పెట్టే కూటమి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఫుల్ స్టాప్ పెడుతుంది. మెయిన్ గా జగన్మోహన్ రెడ్డినే టార్గెట్ గా చూస్తుంది. ఎందుకంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్ అని ఆల్రెడీ లిక్కర్ లో దాదాపు లక్ష కోట్ల పైచీలకు ఆ నగదు రూపంలో ఆ అమ్మడం జరిగింది. దాంట్లో దాదాపు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అనేటట్టు చెప్తున్నారు. ఇంకా ఇసుక మాఫియా అని కానీ, లేకపోతే ఆ జగనన్న ఇళ్ల కాలనీలు ఏవైతే ఉన్నాయో అందులోనూ, తర్వాత ఆ పంచాయతీ నిధుల దుర్వినియోగం, తర్వాత ఎర్రచందనం, తర్వాత ఆ ఆ భూములు కబ్జా చేయడం, భూములు వేరే వాళ్ళ భూములు వీళ్ళు కబ్జా చేసుకోవడం, లేకపోతే ప్రభుత్వ పోరంబోకు స్థలాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆక్రమించుకోవడం, లేకపోతే ఆ కొన్ని టెండర్లని, కొన్ని ప్రాజెక్టులని, రోడ్లని, ఆ తర్వాత మెయిన్ గా మనం చూసుకుంటే ఇసుక ఇసుక మాఫియా అని, తర్వాత కొన్ని ఏరియాల్లో మట్టి అని, కొన్ని ఏరియాల్లో ఆ ఎర్ర దెబ్బలు, ఎర్ర నెల దెబ్బలు అవని, తర్వాత ఋషికొండ బదలగొట్టేయడం, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి గత ఐదేళ్ల ప్రభుత్వంలో. అయితే ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అయితే తవ్వి తీస్తే మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నాయకులు గత ప్రభుత్వంలో ఎవరైతే ఆ ఎవరైతే ఈ అవినీతికి పాల్పడ్డారో వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇవన్నిటిని కూడా జగన్మోహన్ రెడ్డి తన తరపున ముందు తనను తాను కాపాడుకోవడానికైతే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి రెడీగా సిద్ధమవుతున్నట్టయితే సమాచారం తెలుస్తుంది. ఖచ్చితంగా ఇది జరిగితే మాత్రం ఆ రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలక మలుపుని చేసుకోవాలి. ఎందుకంటే గత ఐదు నెలల ఆరు నెలలు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ ఎలా ఉంటాయి, వేడావేడి మీద ఉన్నాయి, ఎవరు గెలుస్తారు, ఎవరికి ఎంత మెజారిటీ వస్తుంది, అసలు ఎవరు సీఎం అవుతారని చెప్పి చాలా ఎదురు చూశారు. అయితే ఫైనల్ గా కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది. జగన్ దారుణంగా ఓడిపోయారు. కానీ ఇప్పుడు దారుణంగా ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ స్టెప్ ఏంటి అనే దానికి ఈ పార్టీ విలీనం అనేది ఒక ఫుల్ స్టాప్ కింద ఉంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ విలీనం చేసి కాంగ్రెస్ లోకి వెళ్ళిపోతే మాక్సిమం కేసుల నుండి తప్పించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుంది. ఖచ్చితంగా అయితే మాత్రం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఖచ్చితంగా అయితే ఆ మనకి మీడియాలో వచ్చే కథనం ప్రకారం కానీ, లేకపోతే ఢిల్లీలో కొంచెం ఆ ఈ ధర్నా వెనకాల బ్యాక్ డ్రాప్ జరిగింది అన్నట్టయితే కొంత సమాచారం అయితే అందుతుంది. ఖచ్చితంగా ఇది నిజమైతే మాత్రం ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తకి ఓపెన్ గా చెప్పాలంటే గుండెపోటు వచ్చి చనిపోయినా ఆశ్చర్యపోవసరం లేదు.